Hi friends, welcome to K R studies Telugu. A P Telangana TET మరియు డిఎస్సి రాస్తున్న మీ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. ఈరోజు మనము థర్డ్ క్లాస్ ఈవీఎస్ లెసన్స్ ఒకసారి చూద్దాము. ఈవీఎస్ లెసన్స్ అన్నీ కలిపి కేవలం రెండే రెండు పేజీల్లో కూర్చి రాయడం జరిగింది. థర్డ్ క్లాస్ ఈవీఎస్లో మొదటి లెసన్ అందమైన కుటుంబం. దీంట్లో ఒకే ఒక బిట్ ఉందండి, గోళ్ళు వారానికి ఒకసారి కత్తిరించు కత్తిరించుకోవాలి. రెండో లెసన్ మన చుట్టూ ఉన్న మొక్కలు. మొక్కల్లో అత్యధిక పోషకాలు ఉండే భాగం ఆకు. పొదలు అంటే గట్టి కాండం కలిగి గుబురుగా పెరిగే మొక్కలు. ఉదాహరణ గులాబీ, మందార. మెత్తగా ఆకుపచ్చ కాండాలు ఉండే మొక్కలు గుల్మాలు, తులసి, గోధుమ. ఆధారాన్ని పట్టుకుని వేలాడేవి ఎగబ్రాకే మొక్కలు ద్రాక్ష, కాకర. నేలపై సాగే పాకే మొక్కలు, వీటిని పాకే మొక్కలు అంటారండి, పుచ్చకాయ, గుమ్మడికాయ. మొక్కల్లో ఆకులు గాలి, నీరు, సూర్యరశ్మి సాయంతో ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. లావు కాండం కలిగిన మొక్కల కాండాలను మ్రాను అంటారు. Very very important question. మన చుట్టూ ఉన్న జంతువులు. ఉభయచరాలు తేమగా ఉండే చర్మం, వేళ్ల మధ్య చర్మం, బలమైన వెనుకాళ్ళు కలిగి ఉంటాయి. ఉదాహరణ కప్ప, సాలమాండర్. కప్ప, సాలమాండర్ అనే జీవులు ఉభయచరాలకు ఉదాహరణ. పారిశుద్ధ్య కార్మికులు రాబందు, కాకి, నక్క, వీటిని పారిశుద్ధ్య కార్మికులు అంటారు. ఉభయాహారులు ఎలుకబంటి, కాకి, కోతి, కుక్క. మాంసాహారులకు ఉదాహరణ పులి, సింహం, నక్క, మొసలి. కీచురాయి ఆపకుండా కీచు ధ్వని చేస్తుంది, దీన్ని గొల్లబామ అంటారు. జంతువులు రెండు రకాలు. ఈక ఐదు కళ్ళను కలిగి ఉంటుంది. పిల్లులు చిన్న చిన్న శబ్దాలను కూడా వినగలుగుతాయి. Very very important question. నాలుగో లెసన్ మన శరీరం. ట్వంటీ ఫోర్ అవర్స్ జాతీయ అత్యవసర సంస్థ యొక్క ఫోన్ నంబర్ పది తొమ్మిది ఎనిమిది వన్ జీరో నైన్ ఎయిట్ అండి. మెడ తల అటు ఇటు కదపటానికి ఉపయోగపడుతుంది మెడ. ఆరోగ్యం, ఆహారం. పుట్టగొడుగు ఒక శిలీంధ్రం. పదిహేను ప్రత్యేకమైన వంటకాల్లో వాడేది కుంకుమ పువ్వు. ఆహారం మనకు శక్తినిస్తుంది. భూభాగం మూడు బై నాలుగో వంతు సుమారుగా డెబ్బై ఒక్క శాతం నీటితో నిండి ఉంది. నీటి గంట రోజుకి మూడు సార్లు కొడతారు. నాలుగు ద్వారా వాసన పసికట్టే జీవులు పాము, కుక్క. సెమిస్టర్ టూ. చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం నేటిగుంట్లపల్లిలో ఎతలవంక చెరువు ఉంది. ఎతలవంక చెరువు ఎక్కడుందండి?
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం నీటిగుంట్లపల్లి. చెరువులు కాళ్ళ ద్వారా అనుసంధానం చేస్తారు. ఇట్లాంటి చెరువులు కాళ్ళ ద్వారా అనుసంధానం చేసేవి సత్యసాయి జిల్లాలో బుక్కపట్నం, ధర్మవరం చెరువులు, కృష్ణా ఉభయ గోదావరి జిల్లాలో కూడా కలవు. రామన్ మెగసెసే అవార్డు గ్రహించింది బెజవాడ విల్సన్. మరుగుదొడ్లు విసర్జన శుభ్రం చేసే వ్యవస్థపై పోరాటం చేశారు ఈయన. మరుగుదొడ్లు, పొడి మరుగుదొడ్ల నిషేధం nineteen hundred and ninety three nineteen ninety త్రీలో చేశారు. సుప్రీంకోర్టు కూడా దీనికి అనుకూలంగా తీర్పిచ్చింది. దీన్ని అమల్లోకి వచ్చింది రెండు వేల పదమూడు నుంచి. చెరువు నీటి శుద్ధి చేయడంలో దశలు ఐదు. ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించే బాధ్యత గ్రామ పంచాయతీ వారిది. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మంచినీటి శుద్ధి చేసే దశలు ఆరు. ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటిని అందించే బాధ్యత ఎవరిది? గ్రామ పంచాయతీ వారిది. మంచినీటి శుద్ధిలో ఆరు దశలు ఉన్నాయి. మచ్చలపురి స సంజామల హైదరాబాద్కి ఒక రోడ్డు ఉందండి. అంటే మచ్చలపురి నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ముందు సంజామల వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ప్రపంచ జల దినోత్సవం మార్చి ఇరవై రెండు, భూమి దినోత్సవం ధరిత్రి దినోత్సవం ఏప్రిల్ ఇరవై రెండు, వాతావరణ దినోత్సవం జూన్ ఐదు. ఇల్లు రకాలు ఏడో లెసన్. కుందేలు ఉడతలు బొరియల్లో నివసిస్తాయి. బొరియల్లో నివసించేవి కుందేలు, ఉడతలు. సింహం ఎలుగుబంటి గుహల్లో నివసిస్తుంది లేదా పొదల్లో నివసిస్తాయి. గుహల్లో పొదల్లో నివసించేవి పులి, సింహం. శాలలో నివసించేవి గుర్రము. పిచ్చుక పుల్లలు, గడ్డి, ఆకులు, పత్తితో తన గూడును కట్టుకుంటుంది. వడ్రంగి పిట్ట కాండానికి తొర్రలు చేసి దానిలో నివాసం ఏర్పరచుకుంటుంది. గిజిగాడు పక్షి గడ్డి, కర్రపుల్లలు కింది వైపు ద్వారం ఉండే విధంగా తన గూడును కట్టుకుంటుంది. కోడి కూప్లో ఉంటుంది, అందుకే హెన్ కూప్ అంటారు. నెక్స్ట్ లెసన్ ఊరికి పోదాం. కర్నూలులో తుంగభద్రా నది ఉంది. ఈ ఒకటే బిట్టండి. నైన్త్ లెసన్ మాట్లాడుకుందాం. భావ వ్యక్తీకరణ రెండు రకాలు, ఒకటి మౌఖిక, రెండు శబ్ద. చీమలు కాళ్ళు తల తాకించడం ద్వారా మాట్లాడుకుంటాయి. దృశ్య భావ వ్యక్తీకరణ తాబేలు, నత్తలు అంటే ముడుచుకోవడం ద్వారా, కుక్కలు తోక ఊపడం ద్వారా. శ్రవణ భావ వ్యక్తీకరణ ఏనుగు ఘీంకారం, తోడేలు ఊళ ద్వారా శ్రవణ భావ వ్యక్తీకరణ జరుపుతాయి. స్పర్శ ద్వారా వ్యక్తీకరణ కుక్కలు, పిల్లులు తమ పిల్లల్ని నాకడం ద్వారా, శుభ్రం చేయడం ద్వారా ఉద్దీపన ఉద్దీపన చెందుతాయి. కోతులు, బబూన్లు దువ్వడం ద్వారా. రసాయన భావ వ్యక్తీకరణ పిల్లులు వాసన గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయి. పాములు, కుక్కలు శత్రువులను గుర్తించడానికి వాసన జ్ఞానాన్ని జ్ఞానానికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ లెసన్ అండి. ఆటలు. ఆటలు ఏమీ లేవు. దిక్కులు. పురాతన కాలంలో నావికులు దిక్కుల్ని సూర్యుడు, నక్షత్రాలు, పవనాల దిశను బట్టి కనుక్కునేవాళ్ళు.